హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రవీంద్రబాబు, తెలంగాణ మంత్రి శ్రీహరి, అలాగే తమిళనాడు మంత్రి రామచంద్రన్లు తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
బ్రహ్మముహూర్తాన కలియుగ ఆరాధ్య దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం పూర్వజన్మ సుకృతం. ఆ సర్వేశ్వరుని ఆశీర్వాదాలు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ ఉండాలని, ఈ ఇరు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రిమండలి అందరూ ఎమ్మెల్యేలకు ఓ మంచి సద్బుద్ధి, మంచి ఆలోచన ఇచ్చినటువంటి భగవంతుడు అది ఆచరణ రూపంలో దాల్చే విధంగా భగవంతుని ఆశీర్వాదం కావాలని, తద్వారా వెనుకబడ్డ జాతులకు న్యాయం జరగాలని, బీద బడుగు బలహీన వర్గాలు మంచిగా ఉండాలని సర్వేశ్వరుని కోరుతూ, ఆయన కృపాకటాక్షం వల్ల ఈరోజు ఎంతో సర్వతోముఖాభివృద్ధికి ముందుకు పోతా ఉన్న సందర్భాన ఒక ఇరు రాష్ట్రాలే కాదు, ఈ దేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతా ఉన్నాను.